గుండె గూటికి పండగొచ్చింది.
హాయ్ రాజమండ్రి, నేను ఎక్కడున్నానో తెలుసా? ఒక్కసారి పైకి లుక్ వేసుకోండి. శుభం డ్రెస్సెస్ వరల్డ్. ఏంటి కొత్తగా ఉంది కదా? మన శుభం శారీస్ వరల్డ్ వాళ్ళు ఇదే AVA రోడ్ లో శుభం డ్రెస్సెస్ వరల్డ్ గ్రాండ్ గా ఓపెన్ చేయబోతున్నారు. మామూలుగానే శుభం శారీస్ వరల్డ్ ఆఫర్లు మనం తట్టుకోలేం. అలాంటి శుభం వాళ్ళే డ్రెస్సెస్ ఓపెన్ చేసి స్పెషల్ ఓపెనింగ్స్ అంటున్నారంటే ఆఫర్స్ ఎలా ఉంటాయో మీరు ఊహించిన దానికి 10 రెట్లు అధికంగా ఆఫర్స్ ఇవ్వబోతున్నారు. ఆ ఆఫర్స్ అన్ని డీటెయిల్ గా చూపిస్తాను, వచ్చేసేయండి. లెగ్గిన్లు అండి, లెగ్గిన్లు 3 లెగ్గిన్లు కేవలం 500.
3 టాప్స్ కేవలం 500 మాత్రమే. ఇందులో ప్రీమియం కలెక్షన్ కూడా ఉన్నాయి.
ఈ డ్రెస్ కూడా కేవలం 3 టాప్స్ 500 లో ఉన్నాయి.
థర్డ్ ఆఫర్లో 4 ప్లాజోస్ కేవలం 500 మాత్రమే.
365 డేస్ ఉండే ఆఫర్స్ కూడా కావాలి కదా. 200 రూపీస్ కి చూసారా, premium cottons with Kalamkari patches. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి. లేవా బ్రాండెడ్ ప్యూర్ కాటన్ టాప్ 200 లో చాలా కంటెంట్ ఉంది. ఇవన్నీ అవే.
365 డేస్ కూడా 250కి దొరికే అంబ్రెల్లా టాప్స్. ఇవి మార్కెట్ ప్రైస్ 800 రూపీస్. క్వాలిటీ కూడా నెక్స్ట్ లెవెల్.
499 డ్రెస్ లో దుపట్టా చూడండి ఎంత ఉందో, అసలు 2.5 మీటర్స్ ఈజీగా ఉంటది. మనం మిస్ అవుతారా?
1000 రూపీస్ మార్కెట్ వాల్యూ ఉండే 2 piece 3 piece casual wear dresses అన్ని ఓన్లీ 499 మాత్రమే. బాగున్నాయి కదా. ఇంకా 1500 వాల్యూ చేసే premium party wear 3 piece 2 piece sets అన్ని కూడా కేవలం 699 మాత్రమే. ఈ ప్రైసెస్ 365 డేస్ ఉంటాయండి. ఆఫర్స్ మాత్రమే కాదండి బాబు, గ్రాండ్ గా గివ్ అవే కూడా ప్లాన్ చేశారు ఈ ఓపెనింగ్ కి. దీనికోసం మీరు చేయాల్సిందల్లా శుభం శారీస్ వరల్డ్ పేజ్ ని ఫాలో చేసి ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్ లో శుభం డ్రెస్సెస్ వరల్డ్ అని టైప్ చేయండి చాలు. ఈ ముందు చెప్పిన 3 ఆఫర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈ డిసెంబర్ 3rd, 4th, 5th 3 రోజుల పాటు కంటిన్యూ చేస్తారు. 5th day మనందరి ముందు లైవ్ లో లక్కీ డ్రా తీసి 1, 2 కాదండి, ఏకంగా 20 మందికి ఈ లక్కీ డ్రాలో premium 3 piece party wear set ఫ్రీగా ఇచ్చేస్తున్నారు.
మరి ఆఫర్స్ చూసారు, అడ్రస్ వద్దా? మన rajahmundry AVA రోడ్ లో బైబిల్ ప్యాలెస్ కి ఎగ్జాక్ట్ గా ఎదురుగుండా ఉంటుంది. అలాగే అరుణ్ అమూల్ ఐస్ క్రీమ్స్ పక్కనే ఉంది శుభం డ్రెస్సెస్ వరల్డ్.